నేను వస్తాను, మీరు ఎక్కమని చోట ఎక్కుతాను. వెళ్ళి ఏర్పాటు చేసుకోండి.
దండాలు దొరా.
నాన్న, ఈ ఎస్టేట్ పెదనాన్న గారిది కదా. ఒకవేళ మనం చెప్పుకునే గొప్పలన్నీ ఆయనకు తెలిస్తే?
ఒరే బెర్రినా బర్రే, నీలాంటి వెధవలు చెప్తే తప్ప ఆ విషయాలు ఎవరికి తెలియరా. ఆ ఊదురాపు.
ఏమండి, ఇప్పుడైనా రావడం? అమ్మాయిని చూడ్డానికి పెళ్లి వారొచ్చి కూర్చున్నారు. జాగ్రత్తగా మాట్లాడి ఎలాగైనా ఈ పెళ్లి జరిగేట్టు చూడండి.
పిచ్చిన బుచ్చి, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడి వాళ్ళని ఒప్పించాలో అంతా మనసులో ఉంది. నువ్వేం కంగారు పడకు, లోపలికి పద.
అయితేనే కొండకెళ్ళి గుండు కొట్టించుకోవడం ఖాయం.
ఇదంతా మా రాజ్యమే.
ఇక్కడ లోకులు మా మాటే వింటారు. ఈ ఊళ్ళో కాకులు మా పొలంలోనే గింజలు తింటాయి. ఏ తల్లికి తిండైనా మేమే పెట్టాలి, ఏ పిల్లికి పాలైనా మా ఇంట్లోనే తాగించాలి.
ఊళ్ళో ఎవరు గుండు గీకించుకోవాలన్నా వీళ్ళే డబ్బులు ఇవ్వాలి.
అంతేకాదు, ఏ గేదెకు దురదేసినా మా చెట్లకే గోక్కోవాలి, ఏ పందికి సరదాపుట్టినా మా బురదలోనే పొరలాలి, ఏ కుక్కకు టీయమనిపించినా.
ఒరే ఆపరా, అలా గింజుకుంటూ మన చరిత్రంతా చెప్పక్కర్లేదు.